నమస్కారం, నా పేరు శ్రీరామ్ చరణ్. పిల్లలు సీనియర్ citizens మాటలు వినకపోతే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. Maintenance and Welfare of Senior Citizens Act 2007 senior citizens బాగోగులు, వాళ్ళ మంచి చెడులు, వాళ్ళ రక్షణ చూడడానికి, కాపాడడానికి ఏర్పాటు చేసింది ఈ చట్టం కేంద్ర ప్రభుత్వం. మెయింటెనెన్స్ ట్రిబ్యునల్, అదేవిధంగా బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనము జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా తీర్పునిచ్చారు. పిల్లలు సీనియర్ సిటిజన్స్లను సరిగ్గా చూసుకోవాలి, వాళ్ళ యోగక్షేమాలు చూసుకోవాలి, చూడకపోతే వాళ్ళు వాళ్ళ ఇంట్లో నుంచి ఉండడానికి వీల్లేదు, బయటకు వెళ్ళిపోవాల్సిందే అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బాంబే హైకోర్టు ఇచ్చిన ఎవిక్షన్ ఆర్డర్ను పిల్లలు గౌరవ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Vikram Nath, justice Sandeep Mehta senior citizen tribunal ఇచ్చిన ఆదేశాలను సపోర్ట్ చేస్తూ పిల్లలు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని తీర్పు చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టులో పిల్లలు రెండు తీర్పులను ఛాలెంజ్ చేస్తే ఇద్దరు జడ్జిలు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా కింది రెండు తీర్పులను సపోర్ట్ చేస్తూ పిల్లలు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందే, ఎందుకంటే పిల్లలు సీనియర్ సిటిజన్స్ని మెయింటైన్ చేయట్లేదు, వాళ్ళ మాటలు వినట్లేదు అని. ఎపెలెంట్ వయస్సు, సీనియర్ సిటిజన్స్ వయస్సు 80 సంవత్సరాలు, అతని భార్య వయస్సు 78 సంవత్సరాలు. అయితే పిల్లలు వీళ్ళని వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ప్రోత్సహిస్తున్నారు, ప్రెజర్ చేస్తున్నారు. సరిగ్గా ఉండనీయకపోతే ఇట్లా సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ వాళ్ళని ఖాళీ చేయాలి అని ఆదేశాలు ఇస్తే బాంబే హైకోర్టు కూడా ఆ ఆదేశాలను సపోర్ట్ చేస్తూ తీర్పు చెప్పింది. ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టు కూడా బాంబే హైకోర్టు తీర్పును, సీనియర్ సిటిజన్స్ ఇచ్చిన ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ పిల్లలను ఖాళీ చేసి సీనియర్ సిటిజన్స్ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అని తీర్పు చెప్పడం జరిగింది. ఈ తీర్పు వల్ల మనకి తెలిసేదేంటి? ఎవరైనా సరే సీనియర్ సిటిజన్స్ ఇంట్లో ఉండే వాళ్ళ పిల్లలు వాళ్ళ మాట వినకపోతే, సతాయిస్తే, హెరాస్ చేస్తే వాళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని ఈ తీర్పు వల్ల మనకి ఇంకోసారి తెలుస్తుంది.